bayar കൊണ്ടി വൈ કરે അന്തിശാലേ 1 ലക്ഷ കാലം ലോ യൂറിയ വെണ്ടനെ അന്തിശാലേ 1 ലക്ഷ കാലം ലോ യൂറിയ വെണ്ടനെ അന്തിശാലേ റൈറ്റ് कटना మాట ఈ రోజు కనిపిస్తా ఉంది ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా సకాలంలో రైతు రుణమాఫీ అందించకుండా పూర్తి రైతు రుణమాఫీ చేయకుండా రైతుకు సకాలంలో రైతు బంధు అందించకుండా రైతులు కష్టపడి ఈరోజు వాళ్ళని నమ్ముకొని పంటలు వేస్తే పండించిన పంటలకు సకాలంలో యూరియా అందించలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ సర్కారు రేవంత్ సర్కారు పూర్తిగా విఫలమైందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు గతంలో గతంలో గత ప్రభుత్వంతో పోల్చే రైతుల ఇంటికే ఎరువుల బస్తాలు లైన్ కట్టేటువంటి పరిస్థితి ఉండే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఏ సొసైటీల ముంగట చూసినా ఏ యూరియా షాపుల ముందు చూసినా రైతుల చెప్పులు దర్శనమిస్తూ ఉన్నాయి చెప్పులు క్యూ లైన్లో పెట్టి దర్శనమిస్తూ ఉన్నాయి ఈరోజు రైతాంగానికి యూరియా అందించలేని పరిస్థితి నిస్సహాయ స్థితిలో ఈ కాంగ్రెస్ సర్కార్ ఉందనేటువంటి మాట స్పష్టంగా కనిపిస్తోంది రేవంత్ రెడ్డి కనిపిస్తలేదా యావత్ రైతాంగ బాధలు కష్టాలు కనిపిస్తలేవా ఈరోజు రైతాంగానికి ఎందుకు కోస పెడతా ఉన్నావు రైతాంగాన్ని ఎందుకు అరికోస పెడుతూ ఉన్నావు అని చెప్పేసి వాళ్ళ ఉసురు దాకి ఈ యొక్క రైతాంగ ఉసురు దాకి త్వరలోనే ఈ యొక్క ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం ఈరోజు వీలైతే నీకు చేతనైతే యావత్ తెలంగాణ రైతాంగానికి సకాలంలో యూరియా అందించు యూరియా అందించలేని పరిస్థితులు సుస్పష్టంగా కనిపిస్తోంది ఈరోజు రైతాంగం ఎక్కడికక్కడ రైతన్నలు పొలాలు వదిలిపెట్టి ఈరోజు రోడ్ల వెంబడ యూరియా షాప్లో వెంబడ ఈరోజు పడిగాపులు కాస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క రైతులకు సకాలంలో యూరియా అందించలేని నువ్వు దిగిపో స్వచ్ఛందంగా దీపో అని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే ఎంత రై రైతాంగం ఎంత ప ఎన్ని ఎన్ని పంటలు వేస్తుంది ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నటువంటి లెక్కలు లేవు వేసినటువంటి పంటకు యూరియాను అందించేటువంటి పరిస్థితులు నువ్వు లేవు ఈరోజు నీ యొక్క సర్కారు నీ యొక్క మంత్రివర్గం ఏం చేస్తూ ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఈరోజు తెలంగాణ ప్రజలు తెలంగాణ రైతాంగాన్ని గోచ పూచుకుంటున్నావు అరిగోచూచుకుంటున్నావు ఈ యొక్క రైతుల కన్నీలు ఈ యొక్క రైతుల కష్టాలు మీకు కనిపిస్తలేవా ఏ కాంగ్రెస్ నాయకులారా ఏడవన్నారు ఏడవన్నారు ఇన్ని రైతులు ఇంతమంది రైతులు రోడ్ ఎక్కి వారి యొక్క బాధలు చెప్తా ఉంటే ఎక్కడ వాడుకున్నారు ఇళ్లలో దుప్పట్లు కప్పుకొని వాడుకున్నారా ఈరోజు రైతుల కష్టాలు రైతుల కన్నీలు కనిపిస్తలేవా ఎస్ మీరు ఇచ్చినటువంటి రైతాంగం మీద మీకు ఎటువంటి చిత్తశుద్ధి ఉన్నా వెను వెంటనే వేణు వెంటనే రైతాంగాలకు యూరియా కష్టాలు తీర్చాలి ఏస్ ఇక్కడ గెలిచినటువంటి బండి సంజయ్ గారు నోరు నోట్లో ఏం పెట్టుకున్నారు ఎందుకు రైతాంగం కష్టాల మీద మాట్లాడేటువంటి ధైర్యం లేదా అనవసరమైన విషయాలు కాదు యావత్ సకాలంలో రైతులకు ఏ రకంగా యూరియా అందించాలనేటువంటి దాని మీద మీకు ఒక సరి అయినటువంటి ప్రణాళిక లేదు ఏది ఏమైనప్పుడు కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం గత గత ప్రభుత్వంలో రైతన్నలు సుభిక్షంగా ఉండే కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ సర్కారులో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతన్నలు అరిగోసబడుతున్నటువంటి మాట వాస్తవం ఇదేదో ప్రతి ఇక్కడ ఒకటే దగ్గర కాదు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సహకార సంఘాల సహకార సంఘాలు అయితేనేమి ఇప్పుడున్నటువంటి ఆగ్రో సెంటర్లు అయితేనేమి ప్రతి సెంటర్ దగ్గర సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది రైతులు పడిగాపులు కాస్తా ఉన్నా గత పది రోజుల నుండి పడిగాపులు కాస్తూ ఉన్నా మీరు నిమ్మకు నీరెత్తినట్టుగా వివరించే మాట వాస్తవం కాదా ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మీ ప్రభుత్వం పైన మీ మెడల్ వంచి ఈ రైతాంగానికి యూరియా ఏ విధంగా అందించాలో మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం ఖచ్చితంగా ఏది ఏమైనప్పుడు కూడా ఈ రైతాంగం పక్షాన మేమందరం పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ యొక్క రేవంత్ సర్కారులు కాంగ్రెస్ సర్కారులు కేంద్రంలో ఉన్నటువంటి ప్రజాప సర్కారు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం అందరం కూడా టీఆర్ఎస్ పార్టీ మద్దతుగా ఉంటుంది ఖచ్చితంగా రెండు మూడు రోజులలో ముస్తాఫాబాద్ మండలంలో రైతులందరికీ ఎరువు లేకుంటే పెద్ద మొత్తంలో ఎక్కడికక్కడ స్తంభింప చేస్తాం మండల కేంద్రంతో పాటు గ్రామాల్లో ఎక్కడికక్కడ ఆపుతాం కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీస్తాం మీరు దప్పులు జరుచుకొని మేము రైతు ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు మీరంతా ఎక్కడ ఉన్నారు మరి యూరియా ఈ రకంగా సమస్య జరుగుతూ ఉంటే ఎక్కడైనా కనబడతా ఉన్నారా సొసైటీల దగ్గర రైతులు ఏడుస్తూ ఉంటారు సొసైటీల దగ్గరికి వస్తూ ఉన్నారా ఇంకెక్కడికైనా వస్తూ ఉన్నారా మీరు పట్టించుకోకుండా మీ యొక్క పాలన మీ అందరి మీదే మీరు ముళ్ళ నింపుకునే పనిలో ఉన్నారు తప్ప రైతాంగం మీద ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈ యొక్క నాయకులకు కానీ చిత్తశుద్ధి లేదు ఖచ్చితంగా రెండు మూడు రోజులలో కూడా ఇదే రకంగా ధర్నా చేస్తాం సిల్చిల్లలో కూడా జిల్లా కేంద్రంలో కూడా పెద్ద మొత్తంలో రైతాంగాలతో ఈ యొక్క వారం రోజుల్లో కూడా ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని